నమస్కారం, welcome to local news. నేను మీ ఆసిఫ్. మరో రెండు రోజుల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లు అనేటివి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మరి మొట్టమొదటిసారిగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు వేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా అవేర్నెస్ కోసం, అంటే ఏ విధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓటు వేయాలని తెలపడానికి లో- లోకల్ న్యూస్ ఈ ప్రోగ్రాం అయితే కండక్ట్ చేయడం అయితే ఆ, జరుగుతుంది. అయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు సాధారణ ఎలక్షన్ల కంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఈవీఎంలు ఎక్కడ కూడా ఉపయోగ ఉపయోగించరు. కేవలం బ్యాలెట్ పేపర్లు మాత్రమే ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఈ బ్యాలెట్ పేపర్లలో కూడా, అంటే మీకు పక్క ప్రక్కన ఆ వీడియోస్ అయితే కనపడుతున్నాయి. కేవలం ఈ బ్యాలెట్ పేపర్లలో ఆ, పార్టీకి సంబంధించిన ఏ గుర్తులు కూడా కనపడవు. కేవలం సీరియల్ నంబర్, వాళ్ళ నేమ్స్, వాళ్ళ పేర్లు కానీ, అదేవిధంగా వాళ్ళ ఫోటో కానీ మనకు ఆ, కనపడడం అయితే ఆ, జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఆ, స్టార్టింగ్లో ఆ, ఈ పోలింగ్ కేంద్రాన్ని ఆ, చేరుకోగానే అక్కడ పోలింగ్ కేంద్రంలో మనం ఓటర్ స్లిప్తో అక్కడికి చేరుకోవాలి. ఈ ఓటర్ స్లిప్తో పాటు కొన్ని ఐడి ప్రూఫ్స్ కూడా తీసుకువెళ్ళవలసి వస్తుంది. అయితే ఈ ఐడి ప్రూఫ్స్ అంటే ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ కార్డ్ కానీ, లేదా పాస్పోర్ట్ కూడా మనము తీసుకువెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ పోలింగ్ కేంద్రంలో ఫస్ట్ మనం ఎంట్రీ కాగానే పోలింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ మన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత మనకు ఒక బ్యాలెట్ బ్యాలెట్ పేపర్ను, అదే విధంగా ఒక వైలెట్ కలర్లో ఉన్నటువంటి పెన్నును మన చేతికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ బ్యాలెట్ పేపరు, అదే విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి కేవలం వాళ్ళ పెన్ను మాత్రమే తీసుకొని మనము మన ఓటు అయితే ఆ, వినియోగించుకోవడం అయితే జరుగుతుంది. ఈ బ్యాలెట్ పేపర్లలో వేరే ఎలక్షన్ల మాదిరిగా కాకుండా ఇందులో మనము ఆ, ఇష్టమైన వ్యక్తికి, ఆ, ఇష్టమైన క్యాండిడేట్కి మొదటి ప్రాధాన్యత ఓటు, రెండవ ప్రాధాన్యత ఓటు, ఈ విధంగా మనకు ఇష్టమైన ఆ నంబర్స్ వేస్తూ వా- మన ప్రాధాన్యతను మనం తెలపడానికి ఈ అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ పోలింగ్ ఆ, కేంద్రంలో మనం కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అయితే అవేంటి అంటే, ఫస్ట్ మనం వేరే ఏ ఇతర పెన్ను కానీ లేదా మార్కర్ కానీ ఆ, వాడరాదు. కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి వైలెట్ కలర్ పెన్ను మాత్రమే యూజ్ చేసి మనం ఎమ్మెల్సీ ఓట్లను ఆ, వినియోగించుకోవాలి. అదేవిధంగా అందరికీ కూడా అక్కడ బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా ఒకే నంబర్ అయితే ఆ, వేయడానికి అవకాశం అయితే లేదు. మీరు విజువల్స్ అయితే స్పష్టంగా మనకు ఆ, కనబడుతున్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాధాన్యత మనము ఇచ్చుకోవచ్చు. ఒకటి లేదా ఎన్- అంతకంటే ఎక్కువ కూడా మనము ఈ ఎమ్మెల్సీ ఓట్లలో మనము ప్రాధాన్యతగా మనము ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్లో ఓఎన్ఈ వన్ కానీ, టీడబ్ల్యూఓ టూ కానీ, లేదా త్రీ కానీ ఎక్కడ కూడా రాయడానికి ఆ వీలైతే లేదు. అదేవిధంగా తెలుగులో ఒకటి, రెండు అని కూడా మనం మెన్షన్ చేయడానికి అక్కడ ఆస్కారం అయితే లేదు. అదేవిధంగా కేవలం ఒకటి, రెండు నంబర్స్ అయితే మనము వేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ బ్యాలెట్ పేపర్ అనేది ఎంటీగా ఇవ్వడానికి కూడా, ఆ, అందులో డ్రాప్ బాక్స్ లో వేయడానికి కూడా మనకు ఆ, వీలు లేదు. అదేవిధంగా మనం బ్యాలెట్ పేపర్లలో బ్యాలెట్ పేపర్లలో ఫర్ ఎగ్జాంపుల్ బ్యాలెట్ పేపర్లలో ఎక్కడ కూడా మనము ఆ వేసిన నంబర్స్ ని మనం దిద్దడానికి కూడా అక్కడ ఆ వీలు లేదు. అదేవిధంగా మనకు బ్యాలెట్ పేపర్లలో టిక్ మార్క్ కానీ, అదేవిధంగా వ్రాంగ్ కూడా వ్రాంగ్ కూడా మనం మెన్షన్ చేయడానికైతే ఆస్కారం అయితే లేదు. అదేవిధంగా మనం ఒకసారి బ్యాలెట్ పేపర్ని చూ ఆ, క్షుణ్ణంగా చూసుకున్న తర్వాతనే మనము ఈ ఓట్ల ప్రక్రియ, ఈ ఓటు వేసే ప్రక్రియ అనేది మనము ఆ, స్టార్ట్ చేయాలి. ఓకేనా? అయితే ఈ విధంగా మనం అందరం కలిసి కలిసి అవేర్నెస్తో, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్తో మనం అందరం కూడా ఈ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్సీ ఓట్లు అందరూ కూడా వినియోగించుకోవాలని లోకల్ న్యూస్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you, thanks a lot. This is Asif signing off.